ఆషాఢమాసం ప్రారంభమైంది. ఈ మాసంలో భగవంతునికి ప్రార్థన చేస్తే పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా దీన్ని ప్రజలు ఆచరిస్తున్నారు. దీనిలో భాగంగా గ్రామ దేవతలకు ఆషాఢసారి సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. జంగారెడ్డిగూడెం పట్టణం పేరంపేట రోడ్లో ఉన్న సీతారామస్వామి దేవస్థానం ఆలయ కమిటీ మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో గ్రామదేవత గంగానమ్మకు గురువారం భక్తులు సారె సమర్పించారు. రామాలయం వద్ద నుంచి వివిధ రకాల పండ్లు, పువ్వులు, స్వీట్లు, చీర, జాకెట్, పసుపు కుంకుమ వంటి వాటిని శిరస్సుపై ఉంచి శోభాయాత్రగా గంగానమ్మ ఆలయానికి చేరుకున్నారు. ఈ శోభాయాత్రలో పాల్గొన్న భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారె సమర్పించారు. ఆషాఢ మాసంలో గ్రామదేవత గంగానమ్మకు సారె సమర్పిస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని, పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని తమ నమ్మకమని భక్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మా జంగారెడ్డిగూడెం పెద్దరామాలయం నుంచి మా ఆడవాళ్ళందరం కూడా, మా ఆడవాళ్ళు మా మగవాళ్ళు అంతా కూడా ఒక కమిటీ నాయకులుగా మేము అందరం ఉండి గంగానమ్మ తల్లికి సారు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నామండి. అమ్మవారికి సారు పట్టుకెళ్తున్నామండి మేము అందరం కూడా కలిసి. అది ఆ తల్లి చల్లని చూపు మాకు ఎప్పుడు ఉండాలండి. మేము ఎప్పుడు కూడా ఆ తల్లికి గొప్ప పాత్రలు కావాలని దండం పెట్టుకుంటున్నామండి.
ఆషాఢ మాసం సందర్భంగా శారీ సమర్పిస్తున్నాం. పెద్దరామాలయం కమిటీ పానకం, పళ్ళు, పానకం, స్వీటు, హాటు, పసుపు, కుంకుమ, చీర, జాకెట్లు అన్ని సమర్పిస్తున్నాం ఆషాఢ మాసం సందర్భంగా.
శ్రీ మాత్రే నమః. ఈ రోజు పేరంపేట రోడ్ పెద్దరామంలో వేచేసినట్టు శ్రీ సీతారాముల మందిరం ముందు ఆషాఢ సందర్భంగా గ్రామదేవత గంగానమ్మ తల్లికి పసుపు, కుంకుమ, చీర, జాకెట్ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలగలిపి ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని కనుక అమ్మవారికి చల్లదనం చదివిన వడపప్పు పానకంతో ఈ రోజు పెద్దలు నిర్ణయించారు. కనుక మేమందరూ ఈ రోజు నిర్ణయించుకొని గ్రామదేవత గంగానమ్మ తల్లికి చీర సారే ఆషాఢ మాసంలో చారు పెట్టుకుంటే మన గ్రామాన్ని సస్యశ్యామలంగా చేస్తూ పాడి పంట అభివృద్ధి చేస్తుందని పురాణాల ఇతిహాసం పెద్దలు చెప్తున్నారు. కనుక ఈ రోజు ఆషాఢ మాసంలో సారి పెట్టుకున్నాము గంగానమ్మ తల్లికి.